హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి మహిళకు కూడా డబ్బులు పంపిణీ చేసేందుకు ముందుకు వస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఏ పథకం ద్వారా ఈ యొక్క అమౌంట్ అనేది పంపిణీ చేయబోతున్నారు అంటే విశ్వకర్మ యోజన అనే పథకంలో భాగంగా ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయబోతున్నారు. ఈ పథకం ద్వారా పురుషులకు, స్త్రీలకు అందరికీ కూడా డబ్బులు అందచేయడం జరుగుతుంది. సో ఎవరు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అని అయితే మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. అలానే ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇస్తారు అనే వాటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా విశ్వకర్మ యోజన అనే పథకాన్ని మోడీ గారు తీసుకురావడం జరిగింది. ఈ పథకంలోకి మీరు జాయిన్ అవ్వాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అలానే బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటే సరిపోతుంది. మీరు చేతి వృత్తులు చేసేవారైతే మీకు ఇంకా ఈ యొక్క అమౌంట్ అనేది తొందరగా వస్తాయి. ఈ పథకంలో జాయిన్ అవ్వాలంటే మీకు ఖచ్చితంగా ఏదో ఒక చేతి వృత్తి చేస్తూ ఉండాలి. అంటే కుండలు చేసేవారు అనగా కుమ్మరి, బట్టలు నేసేవాళ్ళు అంటే చేనేత కార్మికులు మొదలైన వృత్తులు చేసేవారికి ఈ యొక్క అమౌంట్ అనేది నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతాయి. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే విశ్వకర్మ యోజన అనే ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ దగ్గరకు వెళ్ళి ఈ యొక్క ఆధార్ కార్డు అలానే bank account, pass size photo ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మీ డీటెయిల్స్ అనేవి వాళ్ళు ఎంటర్ చేసి తర్వాత మీకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు. దాన్ని మీరైతే జాగ్రత్తగా భద్రపరచుకోండి. తర్వాత వెరిఫికేషన్ కోసం కేంద్ర ప్రభుత్వం వారు అలానే బ్యాంక్ యాజమాన్యం మీ ఇంటికైతే వస్తారు. మీరు చేస్తున్న వృత్తికి మీరు అర్హులా కాదా అని అయితే చెక్ చేస్తారు. మీరు అర్హులైతే ఈ యొక్క అమౌంట్ అనేది ప్రతి నెల కూడా మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది జమ అవుతాయి. లేకపోతే ఈ అమౌంట్ మీకు జమ కావు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.